అద్వైత, నీకు రాశులు నక్షత్రాలు వచ్చు కదా నాన్న, చెప్తావా?
చెమ్మ చెప్తా.
ఉమ్, చెప్పు.
అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆర్ద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ఠ, శతభిషం, పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి.
ఉమ్, ఉమ్.
మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం.
Okay, very good Advaita. Advaita, నీకు దేశమాత పద్యం వచ్చు కదా నాన్న, చెప్తావా?
వచ్చు అమ్మా. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూల్చుకొని సుఖ జీవనయానం చేయుగమా. సాగరమేకల చుట్టుకొని సురగంగ చీరగా అమలుచుకొని స్వేచ్ఛాగానం పాడుకొని మన దేవికి ఇవ్వాలి హారతులు. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. ఎందరో వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకే మూలబలం. వారందరినీ తలుచుకొని మన మానస వీధిని నిలుపుకొని తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా.
ఉమ్,